pista house ఈ పేరు వినగానే అందరికీ మొదటగా గుర్తొచ్చేది haleem. అయితే ఈ haleem ఓన్లీ రంజాన్ మాసంలోనే అవైలబుల్ ఉంటుందని అందరికీ తెలుసు. మరి ఆ రంజాన్ మాసంలో మీరు తినడం మిస్ అయిపోతే మరేం కంగారు పడకండి. మన numaish లో ఈసారి pista house వాళ్ళు ఒక haleem స్టాల్ కూడా ఏర్పాటు చేశారు. ఈసారి haleem రేటు మూడు వందల రూపాయలుగా ఉంది. సో రంజాన్ మాసంలో తినడం మిస్ అయిపోతే వచ్చేయండి. ఆ తిరిగి తిరిగి బాగా షాపింగ్ చేసి అలసిపోయి అలా వచ్చి ఒక haleem తినేసి మీ షాపింగ్ని కంప్లీట్ చేసుకోండి. అలానే pista house వాళ్ళు ఓన్లీ హలీంతోనే ఆగిపోలేదు. pista house వాళ్ళ దగ్గర ఇంకో స్పెషల్ ఏంటంటే జాఫ్రానీ చాయ్. ఆ జాఫ్రానీ చాయ్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. జాఫ్రానీ చాయ్తో పాటు దమ్ చాయ్, ఇంకా బన్ మస్కా ఇలాంటి ఎన్నో వెరైటీ బేకరీ ఐటమ్స్ కూడా వాళ్ళు ఇక్కడ అవైలబుల్గా ఉంచారు. ఇవన్నీ కూడా అరవై రూపాయల లోపే ఉండడం ఇంకో విశేషం.
numaish లో క్రాకరీ ఐటమ్స్, బట్టలు, బ్యాగ్స్ వంటివి ఎంత ఫేమసో ఫుడ్ కూడా అంతే ఫేమస్. షాపింగ్ అయ్యాక ఇక్కడ ఉన్న ఫుడ్ కోర్ట్లోకి వచ్చి వాళ్ళకి నచ్చిన ఐటమ్స్ తింటూ ఉంటారు. బయట దొరికే అన్ని ఫుడ్ ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. అంతేకాక హైదరాబాద్లో దొరకనవి కూడా ఇక్కడ మీకు లభిస్తాయి. ఇక్కడ ఉన్న అన్ని ఫుడ్ స్టాల్స్లో pista house చాలా ఫేమస్ అని చెప్పాలి. ఈ pista house స్టాల్ని గత పన్నెండు సంవత్సరాలుగా numaish లో ఏర్పాటు చేస్తున్నారు. ఈ స్టాల్లో హలీంతో పాటు జఫ్రానీ టీ, బేకరీ ఐటమ్స్ అందుబాటులో ఉన్నాయి. కొంతమంది కేవలం pista house haleem తినడానికే numaish కి వస్తూ ఉంటారు.